బంగారి,
మమ్మీ చెప్పు మమ్మీ.
ఏం చేస్తున్నావురా?
ఊరికనే కలిసి ఆడుకోవటానికి చూస్తున్నా.
దొండకాయలు కోస్తున్నావా? ఇంకా ఏమిటి మరి నీకు కర్రీ చేసినాగా తల్లి?
ఊరికే ఆడుకుంటాను.
ఊకనే ఆడుకుంటానుకా. మరి దొండకాయలు ఏడ తెచ్చినావు?
చెట్టు కాసే తెంపుకొని వచ్చిన.
చెట్టుకు తెంపుకొచ్చినావా? మరి మీ ఫ్రెండ్స్ వచ్చిరా? పిలిచినావా మీ ఫ్రెండ్స్ని?
పిలిచిన.
వస్తున్నారా? మరి దొండకాయ కర్రీ చేసావా వాళ్ళకి? చికెన్ వండవా? బిర్యానీ చేయవా?
చికెన్ బిర్యానీ వండుతా.
మరి దొండకాయలు ఎందుకురా?
ఎందుకునా? తమ్మునికి.
తమ్ముడికి వద్దా చికెన్ మరి?
తమ్ముడు కూడా.
తమ్మునికి కూడానా? మరి ఇది దొండకాయ ఎవరికి అంటున్నా?
ఇదా ఓలాకు చెప్పనా? అమ్మమ్మకు.
అమ్మమ్మకా? ఓకే, బాయ్ బంగారి.
బాయ్.
బాయ్ నానా. దాను బాయ్.
బాయ్.
ఆడ ఏం పెంట.